మన రాష్ట్రంలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ జిల్లాలు విభజన కాకముందు ఒక పాలమూరు జిల్లా, అంటే మహబూబ్నగర్ జిల్లానే వైశాల్యంలో అన్నింటికంటే పెద్దది. ఇవాళ అటువంటి జిల్లాలో మనకు 36 లక్షల ఎకరాలు సాగుకు అనువైన భూమి ఉంది. 36 లక్షల ఎకరాలకు సాగుకు అనువైన భూమి ఉంటే మనకు వస్తున్నది ఇప్పుడు మొత్తం కేవలము 7 లక్షల ఎకరాల కూడా మనము సాగునీటిని అందించలేకపోతున్నాం. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి కానీ, ఇప్పుడు మనకు ముఖ్యమైన కొన్ని, ఇప్పుడు మన కల్వకుర్తి ఉంది, దాంట్లో మూడే మోటార్లు పనిచేస్తున్నాయి, రెండు మోటార్లు. ఆ రోజు నేను ఎంత మొత్తుకున్నా ఇంట్లే, హైకోర్టును కూడా మోసం చేసి, హైకోర్టును కూడా మభ్యపెట్టి ఆ రోజు చెప్పినాను, ఇది మీరు ఇట్లా ఒకవేళ ఫస్ట్ లిఫ్ట్ది ఓపెన్ కట్ నుండి అండర్ గ్రౌండ్ చేసి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్కు 300 అంటే గజాల దూరంలో తీసుకుపోయి దీన్ని పెడితే ఇది బ్లాస్ట్ అయిపోతుంది కల్వకుర్తి లిఫ్ట్ అని చెప్పి చెప్పిన, డిఫంక్ట్ అవుతుంది అని చెప్పిన. బ్లాస్ట్ ఆయే, డిఫంక్ట్ ఆయే, రెండు మోటార్లు పనికి రాకుండా. ఎవరు చెప్తున్నారు? బిహెచ్ఎల్ఏ రిపోర్ట్ ఇచ్చింది. పాలెంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ ల్యాండ్, అంటే హెల్త్ సెంటర్ ల్యాండ్ దాన్ని షిఫ్ట్ చేసినాక దాన్ని అక్కడ స్కూల్ భవనం నిర్మించడం జరిగింది. అక్కడ స్కూల్ నడుస్తూ ఉంది. దాన్ని అరే ఇప్పుడు నేను నా ఊర్లో నేను ఇచ్చిన, నేనేం రిజిస్టర్ చేయలే. పోయి నేను ఇప్పుడు గుంజుకుంటా అంటే, హై స్కూల్ బిల్డింగ్ గుంజుకుంటా అంటే సరిపోతుంది? ఇప్పుడు సుబ్బయ్య గారు ఇచ్చింది వాస్తవం. పెద్ద మనిషి, ఆయన పాలెం అభివృద్ధికి ఎంతో కృషి చేసిండు. ఇవాళ ఆయన పిల్లలు ఆయన పేరును చెడగొట్టొద్దు. ఇక్కడ ఉండే రాజకీయ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ కలెక్టర్లు పోతున్నాడు, జాయింట్ కలెక్టర్లు పోతున్నాడు, అందరు పోతున్నారు, సర్వే చేస్తున్నారు. అరే నేను ఇంతకుముందే కలెక్టర్ తోటి ఒక ఆర్డర్ ఇప్పించిన, దాన్ని మీరు కూలగొట్టి మీరు దాన్ని ఆక్యుపై చేసుకోవద్దని చెప్పి. మాది 800 గుంటల భూమి ఉంది అంటాడు. 1961లో సంజీవయ్య, ఆనాడున్న ముఖ్యమంత్రి సంజీవయ్య గారు వేసిన పునాది రాయి ఆడ నీకు కనిపిస్తుంది. దాదాపుగా కన్యూట్ అంటే ఆ నుంచి దగ్గర సొరంగం ఒక్కటే, రెండు సొరంగాల బదులు ఒక సొరంగం అయిపోయింది. ఇవాళ పంప్ హౌజ్లు అయినాయి, కంప్లీట్ అయినాయి. ఒక 3 నుండి 4 మోటార్లు ఏమో ఫస్ట్ లిఫ్ట్లో పెట్టిండ్రు, ఇప్పటికీ అమర్చిండ్రు. ఏదుల దాంట్లో ఒక 5 మోటార్లు పంప్ మోటార్లు అమర్చిండ్రు. వట్టెంలో 5 ఇట్లా పంపు మోటార్లు అమర్చిండ్రు. ఒక 3 మోటార్లు ఏమో ఉద్దండాపూర్లో అమర్చిండ్రు. ఇవాళ ఇప్పుడు నేను ఒక్కటే అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, అరే ఎంత దురదృష్టమయ్యా, నేను ఆ ఎల్ల మీకుతోనే నేను మాట్లాడిపోయింది 8 నెలలు అయిందని మీరు అంటున్నారు. ఆ ఎల్ల నుండి 3.5, మీరు కూడా వచ్చిండ్రు కొంతమంది, ఆ ఎల్ల 3.5 కిలోమీటర్లది సున్నప్రాల తండ నుండి ఇక్కడ ఆ రోజు కాలువ తవ్వడం ఆపి ఉంటే మనం పోయి చూసి ప్రెషర్ పెట్టి ఉత్తరాలు రాస్తే కొద్దిగా చలనం వచ్చింది. అది కూడా ఇట్లా కప్పించుకతో దోనాడు దోగుతున్నారు. ఎందుకు యుద్ధ ప్రాతిపదికన దాన్ని ఇలా కంప్లీట్ చేసింటే నీకు ఏదుల చెరువు నిండుతుండే, వట్టెము అంటే వట్టెం రిజర్వాయర్ నిండుతుండే, ఏదుల రిజర్వాయర్ నిండుతుండే, ఇవాళ మన కర్వెన రిజర్వాయర్ నిండుతుండే, ఉద్దండాపూర్లో కూడా నీళ్ళు వస్తుండే. ఇవాళ ఏమి దురదృష్టమయ్యా అంటే ఈ మహబూబ్నగర్ జిల్లా ప్రజలది. అరే ఇప్పుడు అది ఎందుకు అంటే ఒక దగ్గరనేమో ఉన్నాయంటున్నారు, ఒక దగ్గర లేవంటున్నారు. పట్టించుకోకపోతే ఎట్లా రైతులను? ధర్నాలు మళ్ళీ ఎందుకు వచ్చినావయ్యా? ధర్నాలు గత ప్రభుత్వంలో లేవు ధర్నాలు, మళ్ళీ ఎందుకు వచ్చినాయి ఇప్పుడు? కాంగ్రెస్ వచ్చిందంటేనే ఈ అన్ని రైతులకు ఇక్కట్లు తప్పేటట్లేవు. ఆ కాంగ్రెస్ వచ్చినందుకు నేను కూడా అంటే కొద్దిగా కృషి చేసిండ్రో ఏమో,
బతికేసింది.
నేను కూడా ప్రతి దగ్గర ఎక్కడ మీటింగ్ పెట్టినా నాగర్ కర్నూలుకి వెళ్ళి వేలాది మంది తరలిపోయి అన్ని మీటింగ్లను సక్సెస్ చేసినాం, శభాష్ అనిపించుకున్నాం రాహుల్ గాంధీతోటి. ఇక తర్వాత ఇప్పుడు ఏదైతే వర్షాలు, అధిక వర్షాలతోటి నష్టపోయినారు కదా రైతులు, అది కూడా సర్వేలు కావాలయ్యా. టక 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 టకడ అయ్యి కేంద్ర ప్రభుత్వాన్ని పోయి వాళ్ళ మీద ప్రెషర్ పెరగాలి కానీ మీరు ఇంట్లో కూర్చుంటే ఎట్లా?